ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళల్లో చాలామంది తాము రోజూ చేసే ఒక అలవాటును వెంటనే మానేస్తారు. ఆగాగు, కొంచెం ఆగు, ఇది భయపెట్టడానికి చేసిన వీడియో కాదు, కథ కూడా కాదు. నిజంగా జరిగిన సంఘటనలు, చిన్న తప్పులు, కానీ ఫలితం మాత్రం చాలా పెద్దది. మొదటిది, నిద్రలో ఫోన్ ఛార్జింగ్. చాలామంది రాత్రి నిద్రపోయే ముందు ఫోన్ను ఛార్జింగ్కు పెడతారు. ఇది సాధారణ అలవాటు. కానీ కొందరు ఫోన్ను దిండు కింద లేదా మంచం మీదే పెట్టి నిద్రపోతారు. ఇక్కడే సమస్య మొదలవుతుంది. ఫోన్ ఛార్జింగ్ అవుతున్నప్పుడు వేడి పెరుగుతుంది, దిండు కింద గాలిపోదు, వేడి బయటికి రాదు. కానీ కొన్ని నిజ సంఘటనలు ఈ వేడి కారణంగా ఫోను పాడవడం మాత్రమే కాదు, ఇంటి ప్రమాదం కూడా జరిగింది. ఇది అరుదుగా జరుగుతుంది, కానీ జరిగినప్పుడు రెండో అవకాశం ఉండదు. ఫోన్ను ఎప్పుడు గట్టి నేలపైనే, చలిపోయే చోట పెట్టి స్ట్రా ఛార్జింగ్ చెయ్యాలి. రెండవది, స్నానం గదిలో జారిపడడం. స్నానం గది ఇది మనకు చాలా సురక్షితం అనిపిస్తుంది, కానీ నిజానికి ఇంటి లోపల ఎక్కువ ప్రమాదాలు జరిగే చోటు ఇదే. నీరు నేలపై ఉండడం, సబ్బు అవశేషాలు, చెప్పులు లేకుండా నడవడం. ఒక్కసారి జారిపడ్డారు అంటే తల బలంగా నేలకి తగులుతుంది. చాలా సందర్భాల్లో బయటికి కనిపించే గాయం ఉండదు, కానీ లోపల తలకి దెబ్బ తగిలి నిశ్శబ్దంగా పరిస్థితిని ముదిరిపోతుంది. అందుకే స్నానం గదిలో తొందర వద్దు, నేల తడిగా ఉన్నప్పుడు జాగ్రత్త. ఇది చిన్న విషయం అనిపించొచ్చు, కానీ ఫలితం చాలా తీవ్రంగా ఉండొచ్చు. మూడవది, వంటగదిలో చిన్న నిర్లక్ష్యం. వంటగది మన ఇంట్లో అత్యంత అవసరమైన చోటు, అలాగే అత్యంత జాగ్రత్తగా అవసరమైన చోటు కూడా. వాయు సిలిండర్ సరిగ్గా మూయకపోవడం లేదా రాత్రి వాసన వచ్చినా పట్టించుకోకపోవడం, ఇవి చాలా చిన్న తప్పులుగా అనిపిస్తాయి. కానీ రాత్రి సమయాల్లో ఒక చిన్న మంట లేదా స్విచ్ వేయడం పెద్ద ప్రమాదానికి కారణమవుతుంది. కొన్ని నిజ సంఘటనలలో ఒక ఇంటి తప్పు పక్క ఇళ్లకు నష్టం చేసింది. అందుకే వంటగదిలో తర్వాత చూసుకుంటాను అనే మాట ఎప్పుడూ ఉండకూడదు. నాలుగవది, చెవుల్లో పరికరాలతో నడక. నాలుగవది, చెవుల్లో పరికరాలతో నడక. రోడ్డు మీద నడుస్తూ చెవులల్లో పాటలు వింటూ చాలామంది ఉంటారు. మనకి నచ్చిన శబ్దం మన ప్రపంచాన్ని మూసేస్తుంది. వెనక నుంచి వచ్చే వాహనం హారన్ లేదా హెచ్చరిక ఏమీ వినిపించదు. కొన్ని నిజ ఘటనలలో చూసేలోపు జరిగిపోతుంది. ఇక్కడ సమస్య కేవలం రోడ్డు కాదు, మన జాగ్రత్త తగ్గిపోవడమే. రోడ్డు మీద ఉన్నప్పుడు మన చెవులు మన కళ్ళతో పాటు పనిచేయాలి. ఐదవది, మూసిన గదిలో చల్లని గాలి యంత్రం. చాలామందికి ఒక అపోహ ఉంది, మూసిన గదిలో చల్లని గాలి యంత్రం వాడితే గాలి తగ్గిపోతుందని. ఇది పూర్తిగా నిజం కాదు. కానీ అసలు ప్రమాదం ఇంకొకటి ఉంది. గదిలో గాలి మార్పు లేకపోతే వంట గ్యాసు లేదా ఇతర వాసనలు లోపలే చేరిపోతాయి. నిద్రలో ఉన్నప్పుడు మన శరీరం హెచ్చరిక ఇవ్వదు. అందుకే గాలి మారే మార్గం ఎప్పుడూ ఉండాలి. చిన్న గాలి రంధ్రం కూడా పెద్ద రక్షణగా మారుతుంది.
ఇక చివరిగా, ఇవి మనం రోజు చేసే పనులే, ఏది పెద్ద తప్పు అనిపించవు. కానీ ఒక చిన్న నిర్లక్ష్యం పెద్ద మూల్యాన్ని తీసుకుంటుంది. ఈ వీడియో ఒక్కరికి అయినా జాగ్రత్త తీసుకునేలా చేస్తే అదే నా విజయంగా భావిస్తాను. మీకు నచ్చితే ఇతరులతో పంచుకోండి. మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.